నెల్లూరులో మళ్లీ వైసీపీ గర్జన మొదలవుతుందా? నేతల మధ్య విభేదాలతో పట్టుకోల్పోయిన ఫ్యాన్ పార్టీ రెక్కలు కూడగట్టుకుని స్పీడ్ పెంచబోతోందా? ఉప్పు నిప్పుగా ఉండే జిల్లాలోని వైసీపీ కీలక నేతల మధ్య మళ్లీ దోస్తీ కుదిరిందా? పరిణామాలు చూస్తుంటే వైసీపీకి పాజిటివ్గానే ఉన్నాయి. వారి స్నేహం కొనసాగితే, కలిసి పనిచేస్తే నెల్లూరు జిల్లాలో వైసీపీకి తిరుగు ఉండదని అంటోంది ఆ పార్టీ క్యాడర్. ఇంతకీ చేతులు కలిపిన ఆ ఇద్దరు నేతలు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి, Anil Kumar Yadav. ఎస్, వీరిద్దరూ మాజీ మంత్రులు, నెల్లూరు జిల్లాలో వైసీపీకి కీలక నేతలు. ఒక రకంగా గత ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ఈ ఇద్దరు నేతల మధ్య విభేదాలు కూడా ఒక కారణమే. ఎడముఖం పెడముఖంగా ఉండే వీరిద్దరూ ఇప్పుడు మళ్లీ చేతులు కలిపారు. గ్రూప్ రాజకీయాలతో రచ్చకెక్కిన వీరు కలిసి పనిచేయాలని డిసైడ్ అయ్యారు. ఇది చాలా శుభ పరిణామం అని వైసీపీ శ్రేణులు సంతోషపడుతున్నాయి. అసలు వీరిద్దరికీ గొడవలు ఎందుకు వచ్చాయి? రాజకీయ నేతలు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో, ఎప్పుడు ఎవరికి ఎవరు ప్రత్యర్థులుగా మారిపోతారో అంతుపట్టదు. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం పోయిన తర్వాత మరొకలాగా ఉండటంలోనూ ఇక్కడ నేతలు ముందుంటారు. ఈ నేపథ్యంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసి ప్రత్యర్థులుగా మారిన ఈ ఇద్దరు ఇప్పుడు తిరిగి ఏకమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు జిల్లాని క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. పదికి పది స్థానాలు దక్కించుకుంది. సిటీ ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ను జగన్ తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. మంత్రి పదవి దక్కడంతో అనిల్ తీరు మారిందన్న విమర్శలు ఉన్నాయి. ఆ తర్వాత రెండున్నరేళ్లకు క్యాబినెట్ నుంచి అనిల్ను తప్పించి కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు జగన్. దీంతో అప్పటి నుంచి వీరిద్దరి మధ్య ఉన్న వైరం ఇంకాస్త ముదిరింది. ఇద్దరి మధ్య అగాధం ఏర్పడింది. ఒకరికొకరు రాజకీయంగా దెబ్బతీసుకుంటూ వచ్చారు. ఇక ఈ ఈ వైఖరితో కూడా ఒకరికొకరు కూడా రాజకీయంగా దెబ్బతిన్నారు కూడా. నేతల మధ్య విభేదాలు జిల్లాల్లో పార్టీ ప్రతిష్టను దెబ్బతీశాయి. ఈ విషయంలో స్వయంగా జగన్ నచ్చజెప్పినా సరే అప్పట్లో ఇద్దరు వినే పరిస్థితి లేదు. అనంతరం రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయినా వీరిద్దరి మధ్య వైరం మాత్రం అంతే కొన కొనసాగింది. ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుతో ఇప్పుడు సీన్ మారింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై కేసులు, అరెస్టులు ఎక్కువయ్యాయి. అక్రమ మైనింగ్తో పాటు పలు కేసుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా అరెస్టు చేశారు. ఎనభై రోజులకు పైగా జైల్లో ఉన్న కాకాని ఇటీవలే విడుదలయ్యారు. ఆ తర్వాత అనిల్పై కూడా అక్రమ మైనింగ్ ఆరోపణలు వచ్చాయి. అప్పటి నుంచి కాకాని అనిల్ మధ్య దూరం తగ్గుతూ వచ్చినట్లు సమాచారం. ఇటీవల కాకాని బెయిలుపై జైలు నుంచి విడుదలయ్యారు. దీంతో కాకానిని కలిశారు Anil Kumar Yadav. వైసీపీ ఆఫీస్కి వెళ్లి కాకానిని కలిశారు. దీంతో ఇద్దరి మధ్య మళ్లీ దోస్తీ కుదిరింది అని నెల్లూరు జిల్లా వైసీపీ శ్రేణులు అంటున్నాయి.
మరోవైపు అనిల్ యాదవ్ పైన ఇప్పుడు కేసులు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రేపు అనిల్ను అరెస్టు చేసినా ఆశ్చర్యం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కాకానీని కలిసి ఆయన్ని పరామర్శించడం వ్యూహాత్మకమే అన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఏదేమైనా జగన్ చెప్పినా వినకుండా ఎవరికి వారే రాజకీయాలు చేసిన వీరిద్దరూ ఇప్పుడు కూటమి సర్కారు పెట్టిన కేసులను కలిపినట్లే కనిపిస్తోంది. ఇదంతా అంతిమంగా వైసీపీ కాడర్లో మాత్రం సంతోషం నింపుతోంది. వీరి మధ్య స్నేహం ఇలాగే కొనసాగి కలిసి పనిచేస్తే నెల్లూరు జిల్లాలో వైసీపీ పూర్వ వైభవం వస్తోందని ఆశపడుతూ ఉన్నారు.